హాయ్, హలో, నమస్తే, welcome back. This is Divya from Sri Niharika Jewellery. So ఇవాళ వీడియో వచ్చేసి ఆ, ఒక కస్టమర్ గా మ్యారేజ్ సెట్ అయిందనమాట. సో తన మ్యారేజ్ కి ఒక హారం అండ్ బ్యాంగిల్స్ అనే ఐటమ్ చేయించుకున్నారండి. వాళ్ళు వాళ్ళు మాకు ఒక ఇమేజ్ అనేది పంపించారు. సో సేమ్ యాస్టీస్ గా అలాగే అవుట్పుట్ కూడా రావాలని చెప్పారనమాట. సో ఇప్పుడు నేను మీకు ఆర్డర్ వచ్చింది కాబట్టి అది రెడీ అయిపోయింది. సో అది మీకు మీకు కూడా చూపిద్దాం అనేసి ఇవాళ వీడియోలో నేను అది మీకు చూపిస్తున్నా. సో వీడియో చూద్దాం ఒకసారి చూడండి. సో వాళ్ళు చేయించుకున్నదైతే హారం అండ్ బ్యాంగిల్స్ చేయించుకున్నారండి మ్యారేజ్ పర్పస్ కింద. సో ఫస్ట్ చూడండి, సో అవుట్పుట్ వచ్చేసి ఇలా వస్తుంది. దీని ఇమేజ్ అయితే మీకు నేను మీకు ఇమేజ్ చూపిస్తాను చూడండి. చూడండి, కనిపిస్తుందా ఇమేజ్ ఇక్కడ? సో వాళ్ళు సమ్ గూగుల్ ఎక్కడో వాళ్ళు ఈ ఇమేజ్ అనేది సర్చ్ చేసుకున్నారంట. సో సేమ్ యాస్టీస్ మాకు ఇలాగే అవుట్పుట్ కావాలన్నారు. సో మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు చూసారా, ఇక్కడ సేమ్ అలాగే వచ్చిందండి అవుట్పుట్ అనేసి. సో ఆర్డర్ మీద చేయించుకున్నారు చూసారా. సో దీని వెయిట్ తెలుసుకోవాలనుకుంటే మెసేజ్ చేయండి, నేను కన్ఫామ్ గా మీకు రిప్లై ఇస్తాను. ఓకే, నేను వెయిట్ అయితే ఈ వీడియోలో మెన్షన్ చేయట్లేదు చూడండి. అండ్ అలాగే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ చేయించుకున్నారు కదా. సో నెక్స్ట్ ఐటమ్ నేను బ్యాంగిల్స్ కూడా మీకు చూపిస్తాను. ఇది అలాగేనండి, సమ్ గూగుల్ సెర్చ్ లో చూస్ చేసుకున్నారు వాళ్ళు ఇమేజ్ అనేది. సో దాని దానికి అవుట్పుట్ ఎలా వచ్చిందో నేను చూపిస్తాను ఇప్పుడు. అయితే బ్యాంగిల్స్ అవుట్పుట్ వచ్చేసి ఇలా వస్తుందండి, సేమ్ చూసారా. వాళ్ళకి ఏంటంటే only gold polish, gold finishing మాత్రమే, ఏ స్టోన్స్ కానీ ఎనామిల్ కానీ ఏమీ వద్దన్నారు. సో వాళ్ళకి ఇలాగే కావాలన్నారు కాబట్టి సేమ్ యాస్టీస్ ఇలాగే చేయించాము. చూసారా, ఇలా ఉంటుందండి. సో మీకు కూడా ఇలా చేయించుకోవాలనుకుంటున్నారు, ఆర్డర్ మీద చేయించుకోవాలనుకున్నా కూడా వెంటనే seven double nine two zero four zero four zero ఫోర్కి వాట్సాప్ చేయండి. అలాగే వీడియో కాల్ ద్వారా కూడా మీరు మేము ఆర్డర్స్ తీసుకుంటాము, లేదంటే స్టోర్కి వచ్చి కూడా విజిట్ చేయొచ్చు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కూడా నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ ని కూడా ఫాలో అవ్వండి. Thank you for watching. Like, share and comment.